karimnagarలోని కోరా జాన్సన్ గ్లోబల్ స్కూల్లో డాక్టర్స్ డే వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన విభిన్న ప్రాజెక్టులు ఆకట్టుకున్నాయి. చిన్నారుల సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. ఈ సందర్భంగా నగరానికి చెందిన ప్రముఖ వైద్యులు డాక్టర్ రమణారెడ్డి, మంజుల, జక్కని తిరుపతి, శ్రీకాంత్ రెడ్డిలను ఘనంగా సత్కరించారు పాఠశాల డైరెక్టర్ హరికృష్ణ. పిల్లల్లో వైద్య వృత్తి పట్ల అవగాహన పెంచేందుకు ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు తెలిపారు. తల్లిదండ్రులు జన్మనిస్తే వైద్యులు పునర్జన్మనిస్తారని కొనియాడారు.
Give them a huge round of applause, everyone. Please welcome him with a huge round of applause, everyone. I request our directors, Ram Reddy sir.
तेरी मिट्टी में मिल जावा, गुल बन के मैं खिल जावा, इतनी।
तुमने कल रात में क्या खाया? मैंने कल रात बहुत सारे।
డాక్టర్స్ డేని ఘనంగా నిర్వహించామని చెప్పడానికి గర్వపడుతూ ఉన్నాం. పునర్జన్మ ప్రసాదించేటువంటి సదావకాశం భగవంతుడు డాక్టర్స్కి మాత్రమే ఇచ్చాడట. కాబట్టి ఆ సదావకాశం మనకి ఇచ్చినప్పుడు వాళ్ళని గుర్తించి తప్పకుండా రికగ్నైజ్ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అన్నటువంటి ఒక గురుతర బాధ్యతతో పిల్లలంతా కూడా భవిష్యత్తులో ఒక మంచి మోటివేషన్గా, ఒక మంచి ఇన్స్పిరేషన్గా, ఒక రోల్ మోడల్గా తీసుకునే సదావకాశం ఉంటుందని అకాడమిక్ ఇయర్స్ ప్రారంభం సందర్భంగా జాన్సన్ గ్లోబల్ కోరా హై స్కూల్లో ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేశామని చెప్పడానికి గర్వపడతా ఉన్నాం. ఇదే సందర్భంలో చాలామంది పిల్లలు, ఆల్మోస్ట్ ఆల్ యాభై నుంచి వంద మంది పిల్లలు డాక్టర్స్ అప్రాన్లో వచ్చి డాక్టర్స్ అందరినీ మనస్ఫూర్తిగా ఇన్వైట్ చేసి భవిష్యత్ డాక్టర్లు అవుతారని సూచికగా అది అగుపించింది.